నువ్వు మళ్ళీ మోసం చేస్తున్నావు. రేవంత్ రెడ్డి కూడా ఏంటిది అని అంటే ఇక్కడ బీసీలను మోసం చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా కొద్దిగా ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళైనా ఇవి అర్థమవుతాయి. కానీ మామూలు విషయాలు కూడా కొంతమందికి అర్థమవుతున్నాయి. కానీ బీసీ నాయకులకు కొంతమంది అక్కడ ఉన్నారు, కొంతమంది రిటైర్డ్ ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, న్యాయ నిపుణులు ఉన్నారు, మొత్తం చాలా బీసీ సంఘాలు ఉన్నాయి. కానీ పని కట్టుకొని ఏంటిది అని అంటే కాంగ్రెస్ పార్టీని కాపాడటానికి, కాంగ్రెస్ పార్టీ అని అంటే ఓ పెద్ద బడుగు బలహీన వర్గాలకేమో చేసినట్టు, మొత్తం ఏంటిది అని అంటే గతంలో చేసిన వాటి విషయంలో మనమంతా అనుభవించినట్టు, మొత్తం ఏంటంటే ఇప్పుడు బీజేపీ అడ్డుపడుతున్నట్టు, రాజ్యాంగమే అడ్డుపడుతున్నట్టుగా చిత్రీకరించి బీసీ సమాజాన్ని మోసం చేయడానికి ఒక ప్రక్రియ జరుగుతుంది. పార్టీలో ఉన్న వాళ్ళని గట్టిగా అడిగితేనేమో బయటకు వస్తున్నారు, అదే విధంగా బయట ఉన్న బీసీ సంఘాలనేమో లోపలికి పిలిపించుకొని పొగిడించుకుంటున్నారు, ప్రగల్భాలు పలిపించుకుంటున్నారు. మొత్తం ఏంటిది అని అంటే పచ్చి అబద్ధాలతోటి బీసీ సమాజాన్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం రోడ్ల మీదకి రావాల్సిందే.